మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మీ అందరికీ తెలిసిన విషయమే, గత కొంతకాలంగా మిర్యాలగూడ ఏరియాలో పర్టికులర్గా అటు మనకి బార్డర్లో ఉన్న దామరచర్ల, వాడపల్లి, మిర్యాలగూడ టౌన్లో గంజాయి వాడకం బాగా పెరిగిందనేటటువంటి సమాచారం అందరికీ ఉంది. ఈ సమాచారం మేరకు గౌరవ జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు కొన్ని ప్రత్యేక బృందాలుగా ఏర్పడి వీటికి సంబంధించిన గంజాయి సరఫరా మరియు కన్జంప్షన్ వీటికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక నిఘా పెట్టి ఈరోజు ఉదయం వాడపల్లి ఎస్ఐ రవికుమార్ ఆధ్వర్యంలో వాళ్ళ టీము ఈ దామరచర్ల మండలం రైల్వే బ్రిడ్జ్ దగ్గరలో ఒక రహస్య ప్రదేశంలో ఈ దాచేపల్లి, పల్నాడు జిల్లా దాచేపల్లి నుంచి ఈ తిరుపతి నారమనాయుడు, తర్వాత పోలినాయుడు అతని తండ్రి, వీళ్ళిద్దరు కూడా ఇక్కడ ఉన్న యువకులకి గంజాయి సప్లై చేయడానికి రాగా ఈ గంజాయి సప్లై చే తీసుకోవటానికి వెళ్ళిన పది మంది ప్లస్ ఆ ఇద్దరు అందరినీ ఒక పన్నెండు మందిని ఈరోజు మన వాళ్ళ అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి ఆరు కిలోల గాంజా, తర్వాత ఒక నలభై ఆరు వేల రూపాయల క్యాష్, ఈ ఫిల్టర్స్ ఏదైతే గాంజా తాగటానికి ఉపయోగించేటువంటి అనేక ఫిల్టర్స్, ఒక పన్నెండు సెల్ ఫోన్స్, మూడు బైకులు వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు దీంట్లో ఈ దాచేపల్లికి చెందినటువంటి తండ్రి కొడుకులు ఇద్దరు, ఈ తిరుపతి నారాయణ తర్వాత పోలేనాయుడు ఇద్దరు కూడా వాళ్ళకున్నటువంటి కాంటాక్ట్స్ తోటి విశాఖపట్నం ఏజెన్సీ నుంచి గాంజా తీసుకొని వచ్చి కొత్తలో ఇక్కడ ఉన్నటువంటి యువకులకి, తర్వాత దామరచర్ల బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళకి గాంజాయి తాగటం అలవాటు చేయించారు. ఆ తర్వాత వీళ్ళని పెడ్లర్స్గా మార్చారు. వీళ్ళకి హాఫ్ కిలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సొమ్మును బట్టి అరకిలో పావు కిలో వాళ్ళకి ఇచ్చి దాన్ని థర్టీ థర్టీ గ్రామ్స్గా ఈ ఏరియాలో అనేక మందికి అమ్మటం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ప్రస్తుతము ఈ పన్నెండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్లలో ముఖ్య నిందితుల్ని ఒక టూ త్రీ డేస్లో వీళ్ళని కోర్టుకు పంపించిన తర్వాత కస్టడీకి తీసుకొని ఇంకా దీంట్లో ఎవరెవరు ఉన్నారు, అసలు సప్లై చేసే వాళ్ళు ఎవరు అనేది పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. సో ఈ మిర్యాలగూడ పట్టణ యువకుల తల్లిదండ్రులకి మా విజ్ఞప్తి ఏంటంటే, మీ పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. మీ పిల్లలకు సంబంధించి ఈరోజు ఇది జరిగిన తర్వాత కొంతమంది తల్లిదండ్రులు కాంటాక్ట్ చేసి వాళ్ళు ఏమంటారు అంటే, పక్క వాళ్ళు చెడగొడుతున్నారు సార్, దోస్తులు చెడగొడుతున్నారు సార్. దీని అర్థం ఏంటంటే వీళ్ళకి తెలుసు పిల్లలు తప్పుదారిలో ఉన్నారని వీళ్ళకి తెలుసు, అయినా వీళ్ళు ఎటువంటి సమాచారం కూడా ఇవ్వటం లేదు. దానివల్ల పిల్లలు పూర్తి స్థాయిలో చెడిపోయే అవకాశం ఉంది. సో కొంతమంది మన సమాజం శ్రేయస్సు కోరుకునే వాళ్ళు, అజ్ఞాత వ్యక్తులు కొంతమంది ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఈ ఈరోజు ఈ అరెస్ట్ మనం చేయటం జరిగింది. దీని ద్వారా మరికొన్ని అరెస్టులు కూడా మేము ఖచ్చితంగా చేస్తాం. అందరికీ కూడా మేము సీరియస్గా డిపార్ట్మెంట్ తరఫున సీరియస్గా వార్న్ చేస్తూ ఉన్నాం. గంజాయి తీసుకొచ్చినా, అమ్మినా, దాన్ని కన్జ్యూమ్ చేసినా ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. అట్లే ప్రజలకు కూడా విజ్ఞప్తి, మీరు ఇచ్చినటువంటి సమాచారం, మీ వివరాలు పూర్తిగా గోప్యంగా ఉంచబడతాయి. దయచేసి మా మీ అందరూ కూడా మాకు గంజాయి అరికట్టడంలో సహకరించాలి. Thank you.
Sir, దీని వాల్యూ ఎంత ఉంది?